ఓం శాంతి ఫ్రెండ్స్. ఈ రోజు బాబా మురళిలో ఏం చెప్పారో తెలుసా? తండ్రిని స్మృతి చేసేందుకు భిన్న భిన్న యుక్తులు రచించాలంట. పురుషార్థం చేసి చాటు నుంచుకోండి, అలసిపోకండి, తుఫాన్లు వచ్చినా కూడా స్థిరంగా ఉండండి అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబా ఏం చెప్పారంటే, పిల్లలు తమ ఏ అనుభవాన్ని పరస్పరంలో ఒకరికొకరు వినియోగించుకోవాలి. ఏంటంటే, మేం బాబాను ఎంత సమయం ఎలా స్మృతి చేస్తాము? భోజనం చేసే సమయంలో బాబా స్మృతి ఉంటుందా లేక అనేక రకాలైన ఆలోచనలు వచ్చాయా అని పరస్పరం వారి అనుభవాలను వినియోగించుకోవాలంట. బాబా అంటారు, పిల్లలు ప్రయత్నించి చూడండి, భోజనం చేసే సమయంలో ఒక తండ్రి తప్ప ఇంకేది గుర్తుకు రావటం లేదు కదా అని పరిశీలించుకోండి. ఆ తర్వాత పరస్పరం ఒకరికొకరు అనుభవాలను వినిపించండి అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏదైనా బాధాకరమైన దృశ్యాన్ని చూసినప్పుడు మా స్థితి ఎలా ఉండినది అని అనుభవాన్ని కూడా ఒకరికొకరు వినిపించుకోవాలంట. ఫ్రెండ్స్, ఈరోజు పాట ఏంటో తెలుసా? ప్రపంచంలోని వారు లక్ష్య చేసిన. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక మంచి మాట చెప్పనా? క్షమించడం వల్ల గతం మారకపోవచ్చు, కానీ భవిష్యత్తు మాత్రం తప్పక అనుకూలంగా మారుతుందంట. ఫ్రెండ్స్, ఇంకా బాబా ఏం చెప్పారంటే, మధురాతి మధురమైన పిల్లలు అనంతమైన వారసత్వాన్నిచ్చే ఆ అనంతమైన తండ్రిని ఎలా మర్చిపోతారు? వారిని అర్ధకల్పం నుండి మీరు స్మృతి చేస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు మీకు అనంతమైన తండ్రి లభించారు. వారి స్మృతిలోనే చమత్కారం ఉంది. పతిత పావనులైన తండ్రిని ఎంత స్మృతి చేస్తారో అంత పావనంగా అవుతామంట. మొట్టమొదట తండ్రిని స్మృతి చేయమని పిల్లలకు చాలా బాగా అర్థం చేయించబడుతుంది. భగవంతుడైన తండ్రి చెప్తున్నారు, వారే తండ్రి, టీచర్, సద్గురువు కూడా అయ్యారు. ఇది కూడా బాగా గుర్తుంచుకోవాలంట ఫ్రెండ్స్. మనము ఎనభై నాలుగు జన్మల బాజోలిని ఆడుతామని బుద్ధిలో ఉంచుకోవాలంట. ఇప్పుడు ఇది సంగమయుగం. తండ్రి ఎక్కువ సమయం ఉండరు, అయినా వంద సంవత్సరాలు పడుతుందంట. అల్లకల్లోలమంతా సమాప్తమై మళ్ళీ రాజ్యం ప్రారంభమవుతుందంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు ఒక మాట గుర్తుకొస్తుంది, మీతో చెప్పనా? మన మాటలలో ఇష్టాన్ని, మన కళ్ళల్లో కష్టాన్ని తెలుసుకున్న వారే మన నిజమైన ఆత్మీయులు కదా ఫ్రెండ్స్. బాబా మనల్ని ఎంత బాగా అర్థం చేసుకుంటారు, మనకి ఎన్ని విషయాలను కల్పిస్తున్నారు. మన నిజమైన ఫ్రెండ్ ఎవరు? బాబానే కదా. కనుక బాబాని బాగా స్మృతి చేయాలి. ఇంకా ఈరోజు బాబా చెప్తున్నారు, ఇప్పుడు మనం బ్రాహ్మణులం, తర్వాత దేవతలుగా క్షత్రియులుగా అవుతాము. ఇది పూర్తిగా భారతదేశ విషయమేనని తండ్రి అర్థం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇతర మనుషులు గాఢాంధకారంలో ఉన్నారు.
శాంతి సత్యయుగంలోనే ఉంటుందంట. అక్కడ ఒకే ధర్మం, ఒకే భాష, ఆచార పద్ధతులు కూడా ఒకే విధంగా ఉంటాయంట. అక్కడ ఉన్నదే శాంతి రాజ్యమని బాబా చెప్పారు ఫ్రెండ్స్. కొద్ది సమయమే మిగిలి ఉందని చెప్తారే, దీనికి రుజువు ఏమిటి అని మనుషులు అడుగుతారు. అందులో భగవాన్ వాచ అని వ్రాయబడి ఉందని చూపించండి అని బాబా చెప్తున్నారు. యజ్ఞం కూడా రచించబడింది. ఇది జ్ఞాన యజ్ఞం. కృష్ణుడు యజ్ఞంను రచించలేడు. బ్రాహ్మణులైన మనం ఈ అనంతమైన యజ్ఞానికి చెందిన వారమని ఇప్పుడు మీ బుద్ధిలో ఉండాలి. తండ్రి మనలను నిమిత్తంగా చేశారు. ఎప్పుడైతే మీరు జ్ఞాన యోగాలను బాగా ధారణ చేస్తారో, ఆత్మ సంపూర్ణమవుతుందో, అప్పుడు ఈ విశ్వానికి అనగా ఎండిపోయిన వెదురు అడవికి అగ్ని అంటుకుంటుంది అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ ఒక మంచి మాట చెప్పనా? ఆకలి గొప్పదా, ఆలోచన గొప్పదా? అంటే ఆకలి అవసరాన్ని చూపిస్తుంది, ఆలోచన బ్రతకడం నేర్పిస్తుంది. కనుక ఆలోచనే గొప్పది. ఏదైనా జరగకూడనిది జరిగితే దానిని గురించి చింత చేయబడుతుంది. కానీ ఏదైతే జరిగిందో అది డ్రామాలో ఉంది కనుక దానిని గురించి ఎందుకు చింతించాలి? మనము డ్రామా చూస్తాము. డ్రామాలో ఎప్పుడైనా ఏదైనా బాధ కలిగించే దృశ్యాలున్నప్పుడు వాటిని చూసి మనుషులు ఏడుస్తారు. అది అసత్యమైన డ్రామా. ఇది సత్య సత్యమైన డ్రామా. సత్యం సత్యం అని అంటూ ఉంటారు, కానీ మీకు దుఃఖంతో కన్నీరు రాకూడదు. సాక్షిగా ఉండి చూస్తూ ఉండాలి అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎప్పుడు విచారించను కూడా విచారించకూడదంట. మీరు ముందుకెళ్తూ తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి, అందరికీ మార్గాన్ని చూపిస్తూ ఉండండి. పిల్లలైన మీకు తండ్రిని స్మృతి చేయాలనే చింత ఒక్కటే ఉండాలి. ఇందులో మాయ విఘ్నాలు కలిగిస్తూనే ఉంటుంది. ఇంకా బాబా చెప్పారు ఫ్రెండ్స్, తండ్రి ఎవరిలో ప్రవేశించారో అతను కూడా పురుషార్థియే. అంటే బ్రహ్మ బాబా కూడా పురుషార్థియే. ఇతనిపై చాలా జంజాటాలు అనగా బాధ్యతలు ఉన్నాయి. పెద్దగా ఉండడం అనగా ఎక్కువగా దుఃఖం పొందడం. ఎన్నో సమాచారాలు వస్తూ ఉంటాయి. వికారాల కారణంగా పిల్లలను ఎంతగానో కొడతారు, ఇంటి నుండి తరిమేస్తారు. మేము ఈశ్వరుని శరణులో వచ్చామని పిల్లలంటారు. ఎన్ని విఘ్నాలు వస్తాయి, ఎవరి వద్ద శాంతి లేదు. పిల్లలైన మీకు గౌరవం ఉంది. ఇప్పుడు పురుషార్థం చేసి శ్రీమతం అనుసరించి శాంతిగా ఉంటారు అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మనం ఒక మంచి విషయం తెలుసుకుందామా? దేహంపై ఉన్న దుస్తులు మాసిపోకుండా ఉండడం, దేహంలోనున్న మనసు బాధపడకుండా ఉండడం, ఇలాంటివి జరిగే పనులు కావు.
ఎలా అయితే దుస్తులను శుభ్రపరుస్తామో మనసును కూడా మళ్ళీ మెల్లగా సరిదిద్దుకోవాలి. అప్పుడే జీవితం ఆనందమయంగా ఉంటుంది కదా ఫ్రెండ్. ఈ మాట చాలా నిజం కదా. ఇప్పుడు తండ్రి మిమ్మలను స్వర్గానికి తీసుకెళ్తారు. అక్కడ అన్ని రకాలైన సుఖాలుంటాయి. దేవతల ముప్పై ఆరు రకాల భోజనానికి కూడా ఎంతో మహిమ ఉంది. ఇప్పుడు మీరు తండ్రి నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటున్నారు. అక్కడ చాలా రుచికరమైన వైభవమైన భోజనాలు తింటూ పవిత్రంగా ఉంటారు. శ్రమంతా స్మృతి చేయడంలోనూ మీ సమానంగా ఇతరులను తయారు చేయడంలోనే ఉంది. కనుక ఎంత వీలైతే అంత సర్వీస్ చేస్తూ ఉండండి. ఇంకా ఈరోజు బాబా చెప్పారు ఫ్రెండ్స్, పిల్లలైన మీకు ఈ సాక్షాత్కారాలు కూడా జరుగుతాయి. గుహలల్లోకి గనులల్లోకి వెళ్ళి బంగారు వజ్రాలు మొదలైనవి ఎలా తెస్తారో కూడా సాక్షాత్కారంలో చూశారు. అక్కడ ఈ సైన్స్ మీ సుఖం కొరకు ఉంటుంది. అక్కడ అనగా స్వర్గంలో సైన్స్ మీ సుఖం కొరకే ఉంటుందని బాబా చెప్తున్నారు. ఇక్కడైతే సైన్స్ దుఃఖం కొరకు ఉంటుంది. అక్కడ విమానాలు కూడా ఫుల్ ప్రూఫ్ గా ఉంటాయంట. పిల్లలు ప్రారంభంలో ఇవన్నీ సాక్షాత్కారాలలో చూశారు. చివర్లో కూడా మీకు చాలా సాక్షాత్కారాలు అవుతాయని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. దొంగలు దోచుకునేందుకు వస్తారు, మీ శక్తి రూపాన్ని చూసి పారిపోతారు. ఇవన్నీ మీరు సాక్షాత్కారంలో చూస్తారు. ఇవన్నీ చివర్లో జరిగే విషయాలంట. దొంగలు దోచుకునేందుకు వస్తారు, కానీ మీరు తండ్రి స్మృతిలో ఉంటే వారు వెంటనే పారిపోతారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లల్లారా పురుషార్థం బాగా చేయండి. ముఖ్యమైన విషయం పవిత్రత. ఈ ఒక్క జన్మలో పవిత్రంగా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఒక మంచి మాట చెప్పనా మీకు? పాజిటివ్ గా ఉంటే శబ్దం సంగీతం అవుతుందంట, కదలిక నాట్యం అవుతుందంట, చిరునవ్వు ఓ హాస్యం అవుతుందంట, మెదడు ధ్యాన మందిరంగా మారుతుందంట, జీవితం ఓ సంబరంగా ఉంటుందంట. కనుక సదా పాజిటివ్ గా ఆలోచించాలి. బాబా ఎంత మధురమైన వారు, మన నుండి ఏం ఆశిస్తున్నారు? ఏమీ లేదు. వారు దాత ఇచ్చేవారు కదా, వారు తీసుకునేవారు కాదు. మధురమైన పిల్లల్లారా, భారతదేశాన్ని సుగంధభరితమైన తోటగా చేసి వెళ్లేందుకు నేను వచ్చానని తండ్రి చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ రోజు బాబా మనకు ధారణ కొరకు ఏం చెప్పారో తెలుసా? సూర్యవంశీయులుగా అయ్యేందుకు తల్లిదండ్రులను పూర్తిగా అనుసరించాలి. స్మృతిలో ఉండేందుకు మరియు మీ సమానంగా తయారు చేసేందుకు శ్రమ పడాలి. పురుషార్థం చేసి శ్రీమతంను అనుసరిస్తూ శాంతిగా ఉండాలి. పెద్దల ఆజ్ఞలను గౌరవించాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక మంచి మాట చెప్పనా?
ఏ మంచిని, ఏ నమ్మకాన్ని, ఏ స్నేహాన్ని, ఏ ప్రేమని నువ్వు ఇతరుల నుంచి ఆశిస్తున్నావో అవి ముందుగా నీ నుంచే ప్రారంభం కావాలి. మనం ఇస్తూ ఉంటే ఆటోమేటిక్గా అవతల వ్యక్తుల నుంచి కూడా మనకు అది లభిస్తుంది. కనుక ఫ్రెండ్స్, మొదట మనం ఇవ్వాలి. ఫ్రెండ్స్, ఈరోజు బాబా మనకి ఏం వరదానం ఇచ్చారో తెలుసా? స్వయాన్ని సేవాదారిగా భావించి అందరినీ వంగునట్లు చేసే నిమిత్తం మరియు నమ్రచిత్తులుగా కండి. ఎవరైతే తమ ప్రతి సంకల్పం లేక ప్రతి కర్మను తండ్రి ముందు అర్పణ చేస్తారో వారిని నిమిత్తులని అంటారంట. నిమిత్తంగా అవ్వడం అంటే అర్పణమవ్వడం. నమ్రచిత్తులంటే వంగేవారు, తల వంచేవారు. సంస్కారాలలో సంకల్పాలలో ఎంతగా వంగుతారో అంత విశ్వం మీ ముందు వంగుతుంది. వంగడం అనగా వంగునట్లు చేయడం. ఇతరులు కూడా నా ముందు కొంత వంగాలి అనే సంకల్పం కూడా ఉండరాదంట. సత్యమైన సేవాదారులంటే సదా వంగేవారు, ఎప్పుడూ తమ అహంకారాన్ని చూపించరు. ఇంకా బాబా చెప్పారు ఫ్రెండ్స్, ఇప్పుడు సమస్య స్వరూపంగా అవ్వక సమాధాన స్వరూపులుగా అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye friends, Om Shanti.